ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి మార్చి 20వ తేదీన జరిగేది ఇదేనండి. మీరు గనక ఏదైతే మనసులో కోరుకున్నారో ఆ యొక్క రెండు కోరికలు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తీరబోతున్నాయి. మరి ఇంతకీ ఈ యొక్క thularasi వారి దశ ఏ విధంగా తిరగబోతుంది, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి, వీరికి తీరబోయే ఆ రెండు కోరికలు ఏంటి, అసలు ఇక ముందు ఈ యొక్క రాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసే ముందు గుర్తుంది కదా, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అసలు మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక ముందుగా కనుక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజు చాలా అద్భుతంగా ఉన్నాయండి. మీ యొక్క సమాజంలో ఈ యొక్క రాశి వారికి సమాజంలో గౌరవం అనేది పెరుగుతుందండి. దీనివల్ల మంచి స్థానానికి వీరు చేరుకుంటారు. ఇది మాత్రమే కాకుండా ఈ యొక్క రాశి వారు మతపరమైన విషయాల్లో బిజీగా ఉంటారండి. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కెరీర్ జీవితంలో కొన్ని మార్పులు చూస్తారు. ఇక మీ కెరీర్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఉంటుంది. కెరీర్లో చాలా అవకాశాలు పొందుతారు. మీరు చేసే పనిలో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసి విజయాలు సాధిస్తారు. దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. ఇలా ఈ యొక్క రాశి వారికి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. అవునండి, ఈ సమయంలో thularasi వారికి మార్చి 20 తేదీన మీ యొక్క రెండు కోరికలు ఏవైతే ఉన్నాయో, మీరు మనసులో ఎప్పటి నుంచో ఈ యొక్క కోరికలు తీరాలి అని ప్రతిరోజు కూడా దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారో ఆ యొక్క రెండు కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరబోతున్నాయండి. గ్రహాల బలం మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఈ యొక్క సంవత్సరంలో ఈ రాశి వారికి సంబంధించి మార్చి 20 తేదీన thularasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వ్యక్తులు కోరుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. అదేంటంటే వృత్తి ఉద్యోగాలు ఉన్న వ్యక్తులు గొప్ప విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ వాటిని ఈ యొక్క రాశి వారు వారికి ఉన్నటువంటి తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. వృత్తి జీవితం చాలా బాగుంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక వ్యాపారంలో కొత్త శిఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభ పరిస్థితులు హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. ఇక అవి మాత్రమే కాకుండా అనవసరపు చిక్కుల్లో ఈ యొక్క రాశివారు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అది కూడా ఏంటి అంటే ఎప్పుడైతే మీరు అనవసరంగా ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుందో అప్పుడు మాత్రం ఈ యొక్క చిక్కులు ఎదురవుతాయి. కాబట్టి ఖర్చులను కంట్రోల్ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. ఇక అదేవిధంగా thularasi విద్యార్థులు ఈ యొక్క నెలలో వారి తెలివితేటలు వేగంగా వృద్ధి చెందడం జరుగుతుంది. దీనివల్ల చదువులో మంచి విజయాలను సాధిస్తారు. మంచి విద్యార్థిగా మారడానికి గురువు మీకు సహాయం చేస్తాడు. ఈ యొక్క రాశి వారికి, thularasi వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందండి. ఈ టైంలో మీ జీవితం సంతృప్తి, ఆనందంతో నిండి ఉంటుంది. అదే సమయంలో వ్యాపారంలో అభివృద్ధికి అవకాశాలుంటాయి. మీరు మీ కుటుంబం యొక్క గౌరవం, ప్రతిష్టను పెంచడంతో పాటుగా ఆదాయంలో పెరుగుదలని ఆశించవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కూడా ఉందండి. ఇక thularasi జాతకులకు ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. కుటుంబ సభ్యులు మీకు పూర్తి సహకారం అందిస్తారు. ఇకపోతే thularasi వారి కుటుంబ జీవితంలో సామరస్యం అనేది ఉంటుందండి. కానీ ఈ యొక్క నెలలో ఈ రాశి వారికి సంబంధించి చివరి నెలలో అంటే ఈ యొక్క మంత్ ఎండింగ్లో చివరి వీక్లోనండి, ఈ యొక్క మంత్ ఎండింగ్లో మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇక వివాహ సంబంధాల్లో ఈ యొక్క థర్డ్ వీక్లో మాత్రం కొన్ని వేడుకల్లో పాల్గొనే అవకాశం కనబడుతుందండి వివాహానికి సంబంధించి. ఇకపోతే thularasi వారి కుటుంబ జీవితంలో సామరస్యం ఉంటుంది. కానీ ఈ యొక్క రాశి వారి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం ఈ సమయంలో కాస్త క్షీణించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే వివాహ సంబంధాల్లో కాస్త మెరుగ్గా ఉంటుంది. పోతే thularasi వారి కుటుంబ జీవితంలో సామరస్యం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క నెల చివరిలో మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం కాస్త క్షీణించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో, ఆ యొక్క అవివాహితులు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఈ యొక్క నెల చివరిలో మీకు మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంటుందండి. అది ఆ యొక్క వివాహం అనేది మీకు అంటే మీకు కుదరబోయే వివాహం అనేది చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక ప్రేమ, వైవాహిక జీవితం, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలా అన్ని రంగాల్లో కూడా మీకు కలిసి వస్తుందండి. దీనివల్ల మీరు అన్ని రంగాలలో కూడా అనుకూలమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. ఆర్థిక జీవితం చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితిలో స్టెబిలిటీ అనేది ఉంటుంది. అన్ని రకాల అవకాశాలు మీకు అంది వస్తాయండి. కుటుంబ జీవితం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ మీకు ఆ తర్వాత బాగానే ఉంటుందండి. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి నుంచి సపోర్ట్ని కూడా పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి నూతన ఈ యొక్క ఇప్పుడు వచ్చేటటువంటి ఈ యొక్క నూతన ఉగాది ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి కూడా మీకు చాలా బాగుంటుందండి. మీ కుటుంబానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు రాజయోగం వంటి ఫలితాలను పొందబోతున్నారు. కాబట్టి ఓపెన్ హార్ట్తో అవకాశాలను అందిపుచ్చుకోండి. ఈ సమయంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరగబోతుంది. అమ్మ మీపై కరుణించి కాసుల వర్షం కురిపిస్తుందండి. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదండి. మీరు ఇవన్నీ మాకు జరుగుతాయని మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. కానీ ఎవరైతే 100కు 100% ఎఫర్ట్స్ పెట్టి కష్టపడి పనిచేస్తారో వారిని మాత్రం ఈ యొక్క రాబోయే రోజుల్లో అమ్మ లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించి కాపాడబోతుందండి. అందరికీ కాదండి, thularasi లో ఉండి ఎవరైతే కష్టపడుతున్నారో నిరంతరం అటువంటి వ్యక్తులు మాత్రమే, అటువంటి వారిని మాత్రమే లక్ష్మీదేవి కరుణించి కాపాడబోతుందండి. కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తుందండి. ఇలా యొక్క రాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. ఆ రేంజ్లో మీ అదృష్టం అనేది ఉంటుంది. మిమ్మల్ని అదృష్టం వరించడంతో మీరు మాత్రమే కాదండి, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా, మీ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా సంతోషంగా ఉంటారండి. ఇక మీకు ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఇక ఈ యొక్క రాశి వారికి ప్రేమికుల జీవితంలో హెచ్చుతగ్గులు చూపిస్తుంది. శని మీ ప్రేమను పరీక్షిస్తుంది కాబట్టి మీరు మీ సంబంధాల్లో నిజాయితీగా ఉండాలి. ఈ యొక్క రాశి వారికి ఒంటరి వారి జీవితాల్లో ప్రేమ చిగురించవచ్చు. ఇక ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. బృహస్పతి మిమ్మల్ని సమస్యల నుండి రక్షిస్తాడు. కానీ రాహువు, కేతువు, ఇతర గ్రహాల ప్రభావం వల్ల రక్త సంబంధ సమస్యలు, తలనొప్పి, ఇతర చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉంటే చాలండి, మీ ఆరోగ్యం బాగుండదని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే thularasi వారు కష్టపడి మరియు అదృష్టం ద్వారా త్వరలోనే మీరు కోరుకున్న కోరికలు, ఈ యొక్క కోరికల మేరకు కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఫలితంగా వాహనాల ద్వారా సకల సుఖాలు, సకల విధాలుగా కూడా సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయండి. వాహనం కొనుగోలుకు అనుకూలమైన సమయం. ఇక ఈ సమయంలో కొనుగోలు చేసిన ఏదైనా వెహికల్ మీ ఆనందాన్ని, అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. ఇక మీరు అనుకున్న రెండు కోరికలు తీరబోయే మరో కోరిక వచ్చేసి ప్రేమ పెళ్ళండి. ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తుల కోరిక ఈ సమయంలో తీరుతుందండి. ఫస్ట్ వచ్చేసి మీ యొక్క వెహికల్, ఏదైతే సొంత వాహనాన్ని, కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో అటువంటి వెహికల్ని కొనుగోలు చేస్తారండి. తర్వాత మీ ప్రేమ పెళ్లి కూడా అవుతుందండి. మీ పెద్దల దృష్టికి మీ ప్రేమ గురించి చెప్పిన వెంటనే వారు స్టార్టింగ్లో మీ పెళ్లికి ఒప్పుకోరండి. ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? ఆ విధంగా మీ పెళ్లికి ఒప్పుకోకపోయినా కూడా ప్రస్తుత గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పెద్దలు మీ ప్రేమ వివాహానికి ఒప్పుకుంటారండి. వారి అండతో పెద్దల సమక్షంలో మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్ళాడతారు. ఇక మీకు అదృష్టం, మీరు కోరుకున్న రెండు కోరికలు కూడా తీరిపోతాయండి. మీకు డబ్బు, పదవి, ప్రతిష్ట, ప్రేమ ఇలా ప్రతిదీ అందుతుందండి. ఆర్థిక పరంగా చాలా పురోగతిని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో రోజువారీ అభివృద్ధిని మిమ్మల్ని సంతోషపరుస్తుందండి. జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుంది. స్థిరాస్తి నుంచి లాభం వస్తుంది. ఈ యొక్క రాశిగల జాతకులకు ఈ యొక్క నెల అనేది చాలా అనుకూలంగా ఉంటుందండి. జీవితంలో ఆనందం, అదృష్టం పొందుతారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్య ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. ఇకపోతే thularasi వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు ఫాలో అయితే మీకంతా కూడా శుభమే కలుగుతుందండి. ఎందుకు అవేంటి ఇప్పుడు మనం చూసేద్దాం. thularasi వ్యక్తులు రోజు హనుమాన్ చాలీసాను పఠించండి. మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి. ప్రతిరోజు దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిదండి. మీరు నవగ్రహ దోష పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన చేయండి. శని గ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదర్శనలు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశివారు నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయండి. ఇలా ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాలు పాటిస్తే లైఫ్లో ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అన్ని రంగాల మీద పైచేయిగా ఉంటుంది. అలాగే ప్రతి నిత్యం కూడా సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం చాలా మంచిది. ఇకపోతే తేనెతో చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేస్తే అదృష్టం ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది thularasi వారికి. ఇక కష్టాల నుంచి మీరు రిలీఫ్ని కూడా పొందుతారు. సో చూశారు కదా, thularasi వారికి మార్చి 20వ తేదీన తీరబోయే ఆ 2 కోరికలు ఏంటి, ఈ యొక్క రాశి వారికి ఎలా అదృష్టం పడుతుంది, మీరు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది, అసలు ఓవరాల్గా మీకు ఎలాంటి అదృష్ట ఫలితాలు రాబోతున్నాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.